శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీ స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణము 15వ రోజు పారాయణను మొదలు పెడదాము. ఆ మరునాడు కార్తీక పౌర్ణమి కావడం వలన నైమిశారణ్యంలోని మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలను ఏర్పాటు చేసుకున్నారు. ధాత్రి వృక్ష సంయుతమైన చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు క్రింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమను ఏర్పరిచారు. ఉసిరికలతో హరిని పూజించారు. అనంతరం గోవింద నామస్మరణతో వనభోజన సమారాధన నిర్వర్తించారు. తదనంతర విధులన్నింటినీ నిర్వహించుకుని సాయంకాల సంధ్యావందనాదులు పూర్తి చేసుకున్న వారై తులసి బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. అక్కడ పునః విష్ణువును కార్తీక దామోదర నామునిగా ప్రతిష్ఠించారు. ప్రాణ ప్రతిష్ఠాదుల్ని చేశారు. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధనలను చేశారు. ధ్యాన, ఆవాహన, ఆసన, అర్ఘ్యపాద్య, ఆచమన, మధుపర్క, స్నాన, వస్త్ర, ఆభరణ, గంధ, పుష్పాక్షత, ధూపదీప నైవేద్యాదులు, పుష్పహారాలంకరణ నమస్కారాలని షోడశోపచారాలతోనూ పూజించారు. విష్ణువునికి ఎదురుగా చిలవలు పలవలు లేని మంచి కలప స్తంభాన్ని నాటి దాని మీద శాలివ్రీహి ధాన్య తిలాదులను ఉంచి ఆ పైన ఆవు నెత్తితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పించారు. అనంతరం కార్తీక మాసాదిగా తాము చెప్పుకునిన స్కాంద పురాణాంతర్గత విశేషాలను, సోమవార వ్రత, కార్తీక పౌర్ణమి స్నానాది పుణ్య సంచయ కథాస్వరూపాలైన తత్వనిష్ఠోపాఖ్యానము, శత్రుజిత్ చరితము, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, అజామిళోపాఖ్యానము, మంధరోపాఖ్యానము, శృతకీర్త్యోపాఖ్యానము, అంబరీషోపాఖ్యానము మొదలైన వానిని పునః పునః మననం చేసుకున్నారు. తదుపరిని మునులందరూ కూడి యజ్ఞదర్శనార్థము సూతుల వారిచే ప్రవచించబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థము నైమిశారణ్య సమాగతులైన సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు. ఆ రాత్రి కాలాతిక్రమణాన్ని కూడా లెక్క చేయకుండా హరినామ స్మరణలతోనూ సంకీర్తనలతోనూ నృత్య గానాద్యుపచార సమర్పణలతోనూ గడిపిన వారై భక్తి పారవస్యంతో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులయ్యారు సూత శౌనకాది ముని ప్రవరులు. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమునందు 15వ రోజు పౌర్ణమి రోజు పారాయణము సమాప్తము. ఇక కార్తీక మాసం 15వ రోజున ఈ కార్తీక పురాణాన్ని శ్రవణము లేదా పఠనము చేయడంతో పాటుగా ఆచరించవలసిన దాన ధర్మ జపతపాది విధులు, వాటి వల్ల కలిగే ఫలితాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. కార్తీక మాసము 15వ రోజు నిషిద్ధ ఆహారములు, పగటి భోజనం ఉసిరి, చేయవలసిన దానములు వరి అన్నపు భోజనం, పూజించాల్సిన దైవము చంద్రుడు, జపించాల్సిన మంత్రము ఓం సోమాయ సోమతనవే స్వాహ. వీటి వల్ల కలిగే ఫలితము మనశ్శాంతి, ప్రసాద గుణం. ఏతత్ఫలం శ్రీ ఉమామహేశ్వర చరణారవిందార్పణమస్తు.